క్యాబినెట్ మీటింగ్స్ జరిగినాయో అదే విధమైన విధానాన్ని మళ్ళీ ఈరోజు పునఃప్రారంభించడం జరిగింది. ఎన్ఐసి వారు డెవలప్ చేసిన లేటెస్ట్ టెక్నాలజీతో మల్టిపుల్ ఫీచర్స్ ఉన్న అప్లికేషన్స్ని వాడి ఈ పేపర్లెస్ ఈ క్యాబినెట్ మీటింగ్ జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. దీనివల్ల దీనివలన సమర్థత పెరగటమే కాకుండా అన్ని సమాచారం మొత్తం ప్రతి రిజల్యూషన్ సంబంధించిన సమాచారం అంతా కూడా మంత్రులకి ఆన్లైన్లో అందుబాటులో ఉండటం మూలంగా కొద్ది సామర్థ్యం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు is known for technology. So మొత్తం రాబోయే రోజుల్లో ప్రభుత్వం అంతా కూడా కొత్త టెక్నాలజీని వినియోగించుకొని ఉన్న యాప్స్ని, యూజ్డ్ కేసెస్ మొత్తం ప్రపంచంలో వివిధ దేశాల్లో ఉన్న యూజ్డ్ కేసెస్ని అన్నిటినీ కూడా సమగ్రంగా పరిశీలించి ఒక విధానాన్ని రూపించమని కూడా రూపొందించమని కూడా ఆదేశించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా రిజల్యూషన్స్లో ఫస్ట్ పాయింట్, గతంలో ఈ క్వాలిఫికేషన్ సంబంధించి సచివాలయ వార్డ్ వెల్ఫేర్ అసిస్టెంట్స్ వీటిలో బీకామ్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళని తీసుకోలేదని చెప్పేసి కొంతమంది మెరిట్లో వచ్చిన క్యాండిడేట్స్ కోర్టుకు వెళ్ళటం, ఆ బీకామ్ డిగ్రీని కూడా కన్సిడర్ చేయమని చెప్పి చెప్పటం జరిగిన ధర్మలా మరి రెండు వందల అరవై తొమ్మిది సూపర్ న్యూమరీ పోస్టుల్ని శాంక్షన్ చేసి మరి వాళ్ళ వాళ్ళని రాబోయే రోజుల్లో వాళ్ళని డిఫరెంట్ స్టేజెస్లో అబ్జర్వ్ చేసుకోవాలని కూడా కోర్టు ఉత్తర్వుల ప్రకారం నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా సాగునీటి వాటర్ యూజర్స్ అసోసియేషన్స్ ఏదైతే ఉన్నాయో వాటికి మూడు వారాల లోపల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి, ఇంకా వాటిని సమర్థత ఏ విధంగా పెంచాలో, వారిని ఏ విధంగా జవాబుదారీతనం చేయాలో, ఇరిగేషన్ డెవలప్మెంట్స్ కానివ్వండి, రైతుల అవసరాలు తీర్చడంలో ఏ విధంగా జవాబుదారీ చేయాలో అవన్నీ కూడా ఆలోచించి మరి ఎన్నికలు నిర్వహించమని చెప్పేసి కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ప్రత్యేకంగా గతంలో లేని విధంగా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ని కూడా ఈ వాటర్ యూజర్స్ అసోసియేషన్స్లో తీసుకోమని చెప్పేసి ఓటర్ లిస్టులో వాళ్ళను కూడా చేర్చమని చెప్పేసి చేర్చే విధంగా పరిశీలించమని మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. తర్వాత రివర్స్ టెండర్ విధానం రద్దు చేసి ఏదైతే ఉందో రద్దు రద్దు చేసే ప్రతిపాదనని ఆమోదించి మళ్ళీ పాత విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ రివర్స్ టెండరింగ్ మూలంగా ఏదైతే ఘనంగా గత ప్రభుత్వం చెప్పుకుందో ఆ ఆబ్జెక్టివ్స్ని సాధించడానికి కాకుండా కేవలం తమకు కావాల్సిన వాళ్ళకి, అంటే టెండర్స్లో ఉన్న గోప్యతని విస్మరించి రివర్స్ టెండరింగ్లో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి టెండర్ దక్కే విధానంగా ఈ రివర్స్ టెండరింగ్ని ఉపయోగించుకున్నది అనేది అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో ఏదైతే స్ఫూర్తి, టెండర్స్ యొక్క స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తికి తూట్లు పొడిచి ఈ టెండర్ విధానాన్ని తమ గుప్పిట్లో పెట్టుకుని తమ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వర్క్లు ఇవ్వాలనే విధానంలో ఈ టెండర్ రివర్స్ టెండరింగ్ విధానాన్ని ఉపయోగించుకున్నది అనేది అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ఈ రివర్స్ టెండరింగ్లో దాదాపు అనేక టెండర్లు సింగిల్ టెండర్స్గా కూడా వచ్చినాయి గత ప్రభుత్వంలో. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ట్రాన్స్పరెంట్గా సివిసి ఏదైతే సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ఏదైతే ప్రతిపాదించిందో, ఏదైతే నిర్దేశించిందో, టెండర్స్ని ఏ విధంగా చేయాలి అని నిర్దేశించిందో, సివిసి గైడ్ లైన్స్ ఆధారంగా ట్రాన్స్పరెంట్గా దేశంలో ఏదైతే టెండర్ విధానం అవలంబించబడుతుందో ఎక్కువ రాష్ట్రాల్లో ఆ విధానాన్ని మళ్ళీ తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఇది అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇదవుతుంది. అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఈ రివర్స్ టెండరింగ్ని క్యాన్సిల్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. పోలవరం ఎడవ కాలువ పనుల పునరుద్ధరణకి క్యాబినెట్ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. దాదాపు ప్రస్తుతం ఉన్న ఏజెన్సీలు తమ అగ్రిమెంట్ రేట్లు ఒప్పందాల ప్రకారం పనులు కొనసాగిస్తూ ఆరు వేల క్యూసెక్కుల సామర్థ్యమున్న పోలవరం ఎడవ కాలువ ప్రధాన కాలువ పనులను పూర్తి చేసేందుకు తయారు చేసిన సమగ్ర ప్రణాళికకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇదేంటంటే ఈ కెనాల్ మూలంగా లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో ఇది విశాఖపట్నం డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ని, అదేవిధంగా ఇండస్ట్రియల్ వాటర్ రిక్వైర్మెంట్ అవసరాలు కూడా తీర్చేది కాబట్టి వెంటనే ఈ కాలువని నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి కొత్తగా తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు కేటాయించడం జరిగింది. దానికి తోడు ఇంతకుముందు క్యాన్సిల్ అయిపోయిన టెండర్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో మిగిలిపోయిన రెండు వందల అరవై ఆరు కోట్లు కలిపి మొత్తం పన్నెండు వందల ఇరవై ఆరు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల అంచనా వ్యయంతో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎస్ఎస్ఆర్ ప్రకారం ఈ టెండర్లను పిలవటానికి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్లో రెండు మూడు లిఫ్ట్ ఇరిగే లిఫ్ట్ స్కీమ్స్, ఇరిగేషన్ స్కీమ్స్ ఉన్నాయి. దాని ద్వారా మొట్టమొదటిలో విశాఖపట్నం అవసరాలు తీర్చడం కోసం లిఫ్ట్ విధానంలో వాటర్ని అక్కడ చేరుస్తాం. ఎప్పుడైతే పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుందో అప్పుడు గ్రావిటీ ద్వారా నీళ్ళన్నీ కూడా విశాఖపట్నం అవసరాలు తీర్చడానికి, ఉత్తరాంధ్ర అవసరాలు తీర్చడానికి ఈ ప్రాజెక్టు ఉపయోగపడుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా దీని మీద సుదీర్ఘమైన చర్చ కూడా జరిగి జరిగింది. ఇంకా ఓవరాల్గా ఇరిగేషన్ మీద చాలా ప్రాజెక్టుల్లో గత ప్రభుత్వ నిర్లక్ష్యం మూలంగా కానివ్వండి, ఈ సాగునీటి రంగాన్ని పూర్తిగా గాలికి వదిలేయటం మూలంగా కానివ్వండి, అనేక ప్రాజెక్ట్స్లో గేట్లు కొట్టుకుపోవటం, లేకపోతే ప్రాజెక్టు కట్టలు కొట్టుకుపోవటం, ఇటువంటి సంఘటనలు మనం చాలా చూస్తూ ఉన్నాం. ఇటీవల పెదవాగు అని చెప్పేసి మన పోలవరం కాన్స్టిట్యున్సీ దగ్గర రెండు రాష్ట్రాలు మెయింటైన్ చేసే పెదవాగు ప్రాజెక్ట్ ఏది ఉందో అక్కడ కూడా గేట్లు కొట్టుకుపోయినాయి. దాని ద్వారా కొన్ని వేల ఎకరాలు పంట మునిగిపోవటం జరిగింది. రీసెంట్గా మరి తుంగభద్ర గేట్ ఏదైతే కొట్టుకుపోయిందో దీంట్లో మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రదర్శించిన సమయస్ఫూర్తి కానివ్వండి, టైమ్లీ డెసిషన్ కానివ్వండి, ఆ ప్రాంత ఆయకట్టు రైతులందరినీ కూడా కాపాడిందని చెప్పేసి మనం చేస్తాము. దానికి దాని మూలంగా ఇంతకుముందు కర్ణాటక మంత్రులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, అక్కడికి వచ్చి ఈ పని పూర్తి చేయలేము, ఈ రిపేర్ పూర్తి చేయలేము, ఈ సీజన్కి మేము నీరు సరఫరా చేయలేమని చెప్పేసి కూడా కర్ణాటక ప్రాంతంలోని ఆయకట్టు రైతులకు కూడా తెలియజేశారని చెప్పేసి కూడా మాకు సమాచారం ఉంది. అంతేకాకుండా రిపేర్స్ టేకప్ చేయాలంటే దాదాపు అరవై డెబ్బై టీఎంసీల నీటిని ఖాళీ చేసి అప్పుడే మనం గేట్లు రిపేర్ చేస్తాం కానీ, లేకపోతే కొత్త గేట్ అమర్చ అమర్చడం కానీ చేయగలిగే తీసుకున్న నిర్ణయంలో దాన్ని కూడా కాదని ముఖ్యమంత్రి గారు తీసుకున్న స్పెషల్ కేర్ మూలంగా మూడు రోజుల్లోనే, కేవలం మూడు రోజుల్లోనే ఆ రిపేర్స్, ఆ గేట్ ఏర్పాటు చేయడం కాకుండా మళ్ళీ ఆ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ కూడా ఈ రోజుకి చేరుకుందని చెప్పేసి మనం చేస్తాము. మరి ఈ సందర్భంగా క్యాబినెట్ సభ్యులందరూ కూడా ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా అభినందించి ధన్యవాదాలు కూడా తెలియజేశారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా రాష్ట్రంలో ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం మూలంగా చాలా ప్రాజెక్ట్స్ ఇటువంటి రిపేర్స్ అన్ని operation maintain maintain repairs maintenance చేయకపోవటం మూలంగా చాలా ప్రాజెక్టులు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అన్ని ప్రాజెక్టులు కూడా సమగ్ర సమగ్రంగా పరిశీలించి ఎక్కడెక్కడైతే రిపేర్స్ అవసరం ఉన్నాయో వాటన్నిటిని కూడా టేకప్ చేయమని చెప్పేసి, మరి నీళ్లు కూడా రిజర్వాయర్స్లో నిలబడే విధంగా అన్ని రిపేర్స్ చేయమని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ శాఖను ఆదేశించడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం. తర్వాత ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని రెండు భాగాలుగా విడదీసి ఎక్సైజు, ఎస్సిబి, సెబ్ రెండు భాగాలుగా దాన్ని విభజించింది. సెబ్ ఏర్పాటు చేయబడిన ఆబ్జెక్టివ్స్ ఏదైతే ఉన్నాయో అవి ఏవైనా సాధించగలిగారా అంటే ఈ సెబ్ ఉన్న తర్వాత కూడా పూర్తిగా నాన్ ఎన్డిపిఎల్ కానివ్వండి, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానివ్వండి, ఇల్లిసిట్ లిక్కర్ కానివ్వండి, గంజాయి వినియోగం కానివ్వండి, ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయినాయి అని చెప్పేసి ప్రభుత్వం యొక్క స్టాటిస్టిక్సే చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అంటే సెబ్ ఎందుకోసమైతే ఏర్పాటు చేయబడిందో అది పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ సెబ్ని వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళ ఆలోచనకు అనుకూలంగా పనిచేయటానికే సెబ్ను వాడుకున్నారు తప్పితే రాష్ట్ర ఆదాయాన్ని పెంచడానికి కానివ్వండి, లేకపోతే మద్యం సేవించే వాళ్ళ హక్కుల్ని కాపాడు కోసం కానివ్వండి, ఏ విధంగానూ పనిచేయలేదని చెప్పేసి కూడా మరి వాస్తవాన్ని పరిశీలిస్తే అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఈ రాష్ట్రంలో నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ని మొత్తం జీరో చేసేసి తమకు కావాల్సిన బ్రాండ్స్ని తయారు చేయడం కోసం రాష్ట్రంలో ఉన్న డిస్టిలరీస్ని కూడా బలవంతంగా తీసుకుని వాటిల్లో వాళ్ళకి కావాల్సిన బ్రాండ్లని ఉత్పత్తి చేయటం జరిగింది. సరే, వాళ్ళకి కావాల్సిన బ్రాండ్లు ఉత్పత్తి చేసిన మద్యం సేవించే వాళ్ళ హక్కుల్ని దృష్టిలో పెట్టుకుని కూడా గత ప్రభుత్వం పనిచేయలేదనేది ఇక్కడ వాస్తవం. ఎందుకంటే ఆ బ్రాండ్స్ ఏదైతే ఉన్నాయో వాటి క్వాలిటీ మీద కానివ్వండి, వాటి రేట్ల మీద కానివ్వండి, ఎటువంటి నియంత్రణ లేకోకుండా పూర్తిగా మద్యం ఈ రాష్ట్రం నాశనం చేసిందని చెప్పేసి కూడా, గత ప్రభుత్వం నాశనం చేసిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మరి ఇటువంటి నాణ్యత లేని మద్యం మూలంగా మద్యం సేవించే వాళ్ళు ఇల్లిసిట్ లిక్కర్కి, లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన లిక్కర్కి, గాంజాయికి, ఇటువంటి వాటన్నిటికీ కూడా అలవాటు పడటం మూలంగా రాష్ట్రం దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఆదాయాన్ని కూడా కోల్పోయిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందుకనే దేశవ్యాప్తంగా అమలులో ఉన్న ఎక్సైజ్ స్ట్రక్చర్ని సింగిల్ లైన్ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో, అంటే కమిషనరు, దాని కింద ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంటు, దాని కింద డిపోస్ అంటే డిస్ట్రిబ్యూషన్, లిక్కర్ డిస్ట్రిబ్యూషన్ డిపోస్ కానివ్వండి, ఈ విధంగా ఇంతకుముందు ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అంతకుముందు కూడా రెండు అనాదిగా ఏదైతే ఈ రాష్ట్రంలో అమల్లో ఉందో ఆ స్ట్రక్చర్ని మళ్ళీ పునరుద్ధరించాలని, దాన్ని మెరుగు మెరుగుపరుస్తానికి ఈ ఇలిసిట్ లిక్కరు ఏదైతే గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు ఉన్నాయో అటువంటి జరగకోకుండా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ కూడా పెట్టే విధంగా ఈ ఎక్సైజ్ స్ట్రక్చర్ని, డిపార్ట్మెంట్ స్ట్రక్చర్ని చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా ఫ్రీ ల్యాండ్స్ ఏదైతే అసైన్మెంట్ ల్యాండ్స్ అయి ఉన్నాయో సుమారు ముప్పై ఆరు లక్షల ఎకరాలు ఈ రాష్ట్రంలో అసైన్మెంట్ ల్యాండ్స్ అవన్నీ ఉన్నాయని చెప్పేసి సుమారు దాంట్లో ఇప్పటికే గతంలో వచ్చిన వార్తలు కానివ్వండి, లేకపోతే ఇటీవల కొంతమంది రాజకీయ నాయకుల ప్రమేయంతో ఏదైతే ఫైల్స్ దగ్ధం చేసే కార్యక్రమం జరుగుతూ ఉందో, సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం దీని మీద దీ ఈ విషయాన్ని తీవ్రంగా తీసుకుని ఈ free free land lands free hold lands ఏదైతే ఉన్నాయో వాటి మీద కొంత విచారణ చేసిందని చెప్పేసి కూడా మనం చేస్తాము. ఇప్పటికి దాదాపు ఇరవై తొమ్మిది లక్షల ఎకరాలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మరి పరిశీలించడం జరిగింది. దాంట్లో పదహారు పాయింట్ ఆరు ఆరు లక్షల ఎకరాలు అన్యాక్రాంతం కావటం కానివ్వండి, లేకపోతే ఒరిజినల్ పట్టాదారు లేకపోవటం కానివ్వండి, లేకపోతే ఆ పొలం కబ్జాలో వేరే వాళ్ళు అనాథరైజ్డ్ పర్సన్ ఉండటం కానివ్వండి జరిగినట్లు విచారణలో తేలిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు వేల ఎకరాలని ఇరవై ఐదు వేల రెండు వందల ముప్పై ఎకరాలు రిజిస్ట్రేషన్స్ కూడా జరిగినాయి. ఈ ఈ ఇరవై ఐదు వేల రెండు వందల ముప్పై ఎకరాల్లో ఎక్కువ భాగం చిత్తూరు, తిరుపతి, అనంతపూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలు, అంటే మనం ఎక్కువ జరిగిన జిల్లాలో తీసుకుంటే కనుక ఎక్కువగా ఈ జిల్లాల్లో జరిగిందని చెప్పేసి మరి రిపోర్ట్స్ తెలియజేస్తూ ఉంది. మరి వీటన్నిటి మీద కూడా ఇంకా సమగ్రంగా ఫోరెన్సిక్ ఆడిట్ కూడా ఏర్పా నిర్వహించి, అదేవిధంగా ఎవరు అసలు ఈ భూములు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, వీళ్ళని బలవంతంగా చేయించుకున్నారా, మన ఎవరైతే దళితులు, ఎస్టీలు ఎక్కువగా ఏంటంటే జరిగిన సర్వేని బట్టి దళితులు, గిరిజనులు ఎక్కువగా భూములు కోల్పోయారని చెప్పేసి అర్థమవుతా ఉంది. కాబట్టి వీటన్నిటి మీద కూడా సమగ్ర విచారణ చేయమని చెప్పేసి ఆ విచారణ రిపోర్ట్ని సెప్టెంబర్ ఎండింగ్ కల్లా కూడా మరి గవర్నమెంట్కి సబ్మిట్ చేయాలని చెప్పేసి కూడా ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా భవిష్యత్తులో ఈ డాక్యుమెంట్స్ చేంజెస్ ఏదైతే రికార్డ్స్ చేంజెస్ ఏదైతే ఉంటాయో వాటిని ఇష్టం వచ్చిన రీతిలో చేంజ్ చేయకోకుండా ఏ విధమైన సెక్యూరిటీ మెజర్స్ మనం తీసుకోవాలి అంటే చేంజ్ చేసే అధికారాన్ని ఎవరికి ఇవ్వాలి. ఇప్పుడు ఒక ఉదాహరణ కూడా ఒక సహచర మంత్రి గారు చెప్పారు, నలభై ఏడు సార్లు ఒకే భూమిని రెవెన్యూ రికార్డ్స్ని తారుమారు చేశారని చెప్పేసి ఒకే భూమికి నలభై ఏడు సార్లు తారుమారు చేశారంట. అంటే ఉదాహరణకి మీరు ఏదైనా బ్యాంకులో పెట్టుకోవాలి, కరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళినప్పుడు మీ పేరు ఉంటుంది, తర్వాత వెళ్ళినప్పుడు ఉంటుంది. అంటే ఇది ఇది అన్అఫీషియల్గా చెప్తున్నాను నేను, ఒక సహచర మంత్రి గారు చెప్పారు. అంటే అంటే అనాథ అంటే అర్హత లేని పర్సన్స్కి లేకపోతే ఆథరైజ్ చేయబడిన అధికారులకే కాకుండా అందరి చేతిలో ఈ ఏదైతే చేంజ్ చేసే ఉంటుందో డిజిటల్ కీ లేకపోతే ఇంకా ఉందో దాన్ని ఏ విధంగా కట్టడి చేయాలి, ఈ సెక్యూరిటీ మెజర్స్ని ఏ విధంగా పెంచాలని చెప్పేసి కూడా పెంచాలో పరిశీలించి ఈ నెలాఖరికల్లా రిపోర్ట్స్ ఇవ్వమని చెప్పేసి జరగడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రేషన్ దుకాణాలని రేషనలైజ్ చేయటం కానీ లేకపోతే కొత్తగా ఏర్పాటు చేయటం కానీ చేయటం కోసం పదకొండు పాయింట్ ఐదు ఒక కోట్ల నిధుల్ని పదకొండు కోట్ల యాభై ఒక్క లక్షల నిధుల్ని అంటే ఎక్విప్మెంట్స్ కోసం వే బ్రిడ్జెస్ కానివ్వండి, లేదా ఈ పోస్ట్ మెషిన్స్ కానివ్వండి, ఇవన్నీ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా Krishnapatnam industrial city development limited పేరుని A P industrial corridors infrastructure development corporation లిమిటెడ్గా మారుస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మనకి కొత్తగా రెండు కొప్పర్తి, ఓర్వకల్లు నోట్స్ మనకి ఇచ్చిన విషయం తెలుసు. మరి చాలా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మన రాష్ట్ర అభివృద్ధి కోసం వారు అందిస్తున్న సహాయాన్ని వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి వారు కేటాయించిన నిధుల్ని వీటన్నిటిని ఉపయోగించుకుని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలనే దానికోసం కొత్తగా A P industrial corridors infrastructure development corporation ఏర్పాటు చేయడం జరిగింది. దీని మీద ఇంకా డీటెయిల్గా మరి ఈరోజు ముఖ్యమంత్రి గారి ప్రెస్ మీట్ ఉంది కాబట్టి దాంట్లో చెప్తా ఇంకెక్కువగా డీటెయిల్గా చెప్తారని చెప్పేసి కూడా మనం చేస్తాము. మరి అదేవిధంగా ఏదైతే ఇంతకుముందు ముఖ్యమంత్రి గారి ఆఫీస్లో అడిషనల్ స్టాఫ్ని మరి క్యాబినెట్ మినిస్టర్స్కి వారు ఆఫీస్లో అడిషనల్గా ఏదైతే ఇచ్చారో అవి కూడా రాటిఫై చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. మరి ఇంకా శాండ్ ఏదైతే ఉందో శాండ్ పాలసీని ఉచిత ఇసుక పాలసీ ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందే. కానీ దురదృష్టం ఏంటంటే వెంటనే అత్యధిక వర్షభావం ఉండటం మూలంగా కొంత శాండ్ లభ్యత ఏదైతే అందుబాటులో ఉందో ఆ శాండ్ మొత్తం కూడా దాదాపు నలభై ఏడు లక్షల టన్నులు శాండ్ ఏదైతే ఉందో వాటిని దాన్ని ప్రజలందరికీ కూడా అందించాం. మరి ఈ వర్షాలు, అధిక వర్షాల మూలంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా మరి నాలుగైదు రోజులకి ఒక వారం రోజుల నుంచి కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మూలంగా ధరలు కూడా మార్కెట్లో తగ్గినాయని చెప్పేసి మరి మాకు సమాచారం ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఫుల్ ప్రూఫ్ మెథడ్తో, ఎందుకంటే ఒక నెల నెల పదిహేను రోజులు పోతే డిఫరెంట్ ప్లేసెస్లో క్వారీయింగ్ కూడా మొదలుపెట్టి ఇసుకని ఇంకా సులభంగా ప్రజలకు అందే విధానాన్ని రూపొందించడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా తీసుకున్న నిర్ణయం ఏంటంటే ప్రైవేట్ పట్టా ల్యాండ్స్లో శాండ్ ఉంటే ఆ శాండ్ను కూడా తీసుకోవచ్చు. ఆ శాండ్ తీసుకున్న దానికి బదులు ఆ రైతుకి ఏ విధంగా మేలు చేయాలి, అసైన్మెంట్ ల్యాండ్స్ కానివ్వండి, పట్టా ల్యాండ్స్లో కనుక ఇసుక తీసుకున్నట్లయితే ఆ రైతుకి ఏ విధంగా మేలు చేయాలనేది కూడా, ఎందుకంటే అది పట్టా ప్రైవేట్ ల్యాండ్, అదే గవర్నమెంట్ ల్యాండ్ రివర్స్లోనైతే ఫ్రీగా తీసుకోవచ్చు గవర్నమెంట్. ఆ రైతుకు కూడా ఏ విధంగా లాభం చేకూర్చాలనే దాని మీద కూడా ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదైతే గ్రామాల్లో చిన్న చిన్న అప్పుడు తమ్మిలేరు, ఏదైతే చిన్న చిన్న రివర్స్ లేదా వాగులు ఉంటాయో ఆ వాగుల్లో ఎడ్ల బండితో ఆ గ్రామాల అవసరం, ఆ చుట్టుపక్కల గ్రామాల అవసరాలు తీర్చడం కోసం ఎడ్ల బండ్ల ద్వారా ఇసుక రవాణా చేసుకుంటానికి కూడా పర్మిషన్ ఇవ్వబడిందని చెప్పేసి మనం చేస్తాను. పెద్ద పెద్ద నదులు ఏదైతే ఇసుక క్వారింగ్ ఉందో అది ఒక నెల నెల పదిహేను రోజుల్లో ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అవన్నీ వస్తాయి కాబట్టి అవి రాగానే తప్పుకోకుండా ఇంకా సులభతరం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా Viksit Andhra twenty forty seven గురించి కూడా చర్చించడం జరిగింది. ఏ విధంగా గత ఐదు సంవత్సరాల్లో ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని కుదేలు చేసింది గత ప్రభుత్వం, ఎన్ని లక్షల కోట్లు ఈ ప్రభుత్వం నష్టపోయింది, వాటన్నిటిని చర్చించి రాబోయే రోజుల్లో అన్ని వర్గాల ప్రజలు కూడా హౌస్ హోల్డ్ యూనిట్గా తీసుకుని ప్రతి ఇల్లు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, దాంట్లో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, చేతి వృత్తుల వారు అందరూ కూడా ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనే లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఒక విజన్ డాక్యుమెంట్ను కూడా విడుదల చేయబోతున్నాం అని చెప్పేసి మనం చేస్తాము. దీనికోసం ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసే లోపలే గ్రామ సభల ద్వారా కానివ్వండి, అవకాశం ఉన్న చోట్ల అన్ని చోట్ల కూడా డిబేట్ చేసి ప్రజల్లో విజన్, మా ఏం ప్రభుత్వం యొక్క ఉద్దేశాలు ఏమిటి, వాటి మీద ప్రజల్లోకి చర్చ తీసుకువెళ్ళి మరి దీన్ని ఎక్కువగా ప్రచారం చేసి ప్రజల అభిప్రాయాలను కూడా స్వీకరించి ఈ vision twenty forty seven Viksit Andhra twenty forty seven document fine finalise చేసే లోపలే ఎక్కువగా చర్చించమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారికి మన ముఖ్యమంత్రి గారు మంత్రులకి దిశానిర్దేశం చేశారని మనవి చేస్తా ఉన్నాను. ఓకే.
ట్రిపుల్ ఐటీకి సంబంధించి ఏమైనా డిస్కషన్ రెండు మూడు హాస్టల్స్లో పరిశుద్ధ Food poison
ఫుడ్ పాయిజన్ అయింది కదా సార్.
ఈరోజా?
నిన్న రాత్రి నుంచి జరుగుతుంది సార్.
నిన్న నిన్న నుంచి సార్, నిన్న నుంచి మొదలు
అవునా?
దాదాపుగా ఎనిమిది వందల మంది పిల్లలు సార్ మామూలు.
ఎనిమిది వందల మంది.
దాని మీద కొంచెం చెప్పాము.
మీ ప్రకటన కూడా వచ్చింది.
తెలుసు తెలుసు నాకు తెలుసు. అది కాదు, దాని మీద త్రిబుల్ ఐటీని గత ప్రభుత్వంలో ఒక పొలిటికల్ రిహాబిలిటేషన్ సెంటర్గా, నాకు తెలియదని కాదు, మొత్తం చెప్దామని నేను ప్రయత్నం చేస్తున్నాను. త్రిబుల్ ఐటీని గత ప్రభుత్వం ఒక పొలిటికల్ రిహాబిలిటేషన్ సెంటర్గా వాడుకుంటా వాడుకుంది. దాంట్లో ఎంప్లాయీస్ని ఇష్టం వచ్చిన రీతిలో అపాయింట్ చేయటం కానివ్వండి, వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళని ట్రాన్స్ఫర్స్ చేయించడం కానివ్వండి, ప్రతి విషయంలో కూడా పొలిటికల్ ఇంటర్ఫరెన్స్. ఒక వెరీ హైలీ రిప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్ని వాళ్ళు పూర్తిగా అధోగతి పాలు చేశారనేది వాస్తవం. నేను కూడా స్థానిక శాసనసభ్యుడిగా విన్నాను. అదేవిధంగా దాంట్లో అక్కడ క్యాంటీన్ల గురించి, లేకపోతే విద్యార్థుల్లో అసలు సెక్యూరిటీ కూడా లేకోకుండా విద్యార్థిని విద్యార్థులు ఏ విధంగా ఉంటుంది, ఒక క్యాంటీన్ తర్వాత ఫుడ్ ఏదైతే మెస్ ఉంటుందో మెస్లో కూడా క్వాలిటీ లేదని చాలా రకాలుగా సమాచారం వచ్చింది. ఇంతకుముందు కూడా న్యూస్ వచ్చింది. దాని మీద లోకేష్ గారు కూడా సమగ్రంగా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. నాకు కూడా ఆదేశించడం జరిగింది. దాని మీద ఏం జరుగుతుంది పూర్తిగా తెలుసుకుని చేయమని చెప్పేసి, వారి మీద కూడా కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా మంత్రి గారు మంత్రి గారు ఆదేశించడం జరిగింది. దాంట్లో అక్కడ ఈ మెస్లో ఉన్న పరిస్థితుల్ని పూర్తిగా నివారించి దాంట్లో తగు ఏ విధమైన చర్యలు తీసుకోవాలో దాని మీద కూడా యాక్షన్ తీసుకోమని చెప్పేసి మంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది. త్వరలో వైస్ ఛాన్సలర్ అపాయింట్ అయితే చాలామంది దాంట్లో కొంత స్టాఫ్ కూడా తక్కువగా ఉన్నారు. అవన్నీ కూడా ఒక యాక్షన్ తీసుకుంటాం.
సార్, అదే ఇప్పుడు సీఎం గారి ప్రెస్ మీట్కి కొంతమంది మీడియాకి అలౌ చేయట్లేదు సార్. టాక్ వస్తుంది.
అవునా?
అవును, టీవీ నైన్ టీవీ నైన్ మాకు లేదు.
కాదు సార్, ఇప్పుడు కాదు సార్,
అదేముండదు.
తర్వాత ఒక బిగ్ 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 మీడియా అని
ఇక్కడ జాయింట్ ఇక్కడ సెక్రటరియట్ లో జాయింట్ డైరెక్టర్ ఉన్నాడు సార్ ఒక ఆయన.
అవును,
ఆయన ఎందుకు పని చేయరు అన్నట్టు ఇక్కడ ఈయన వదిలేస్తున్నారు, అక్కడ నుంచి ఆమె కంట్రోల్ చేస్తుంది.
బిగ్ మీడియా అని ఒక గ్రూప్ పెట్టారు సార్.
గ్రూప్ పెట్టినారు, రెండు గ్రూపులు ఉన్నాయి.
దాంట్లో టీవీ నైన్ మాకు లేదు, మాకు మేము లేము. అది ఎట్లా పెడతారో అది ఎట్లా పెడతారో తెలియట్లేదు సార్.
మీరు కూడా బిగ్గే కదా.
అది బిగ్ మీడియా మళ్ళీ ఆ మీడియాని డిస్క్రిమినేట్ ఎలా చేస్తారు
అంటే ఈ ఆఫీస్ నుంచి అయితే
నాకు తెలుసు సార్. ఆఫీస్ నుంచి అయితే చెప్పరు సార్, సీఎంఓ నుంచి కూడా చెప్పు ఉండరు.
సీఎం నుంచి కూడా చెప్పుంటారు మరి.
గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అండి, పార్టీ ప్రోగ్రామ్స్ అయితే ఓకే, కానీ గవర్నమెంట్
అవును
కాదు సార్, సెక్రటరియట్లో ఆయన ఉన్నాడు కదా సార్ ఒక ఆఫీసరు,
ప్రోగ్రామ్స్కి
అవును,
ఆయన ఇరవై నాలుగు గంటలు చూస్తారు ఇక్కడ ఎవరెవరు పని చేస్తారు ఏందని.
లేదు లేదు, ఎక్కడ తప్పు జరిగిందో ఒకసారి నేను తెలుసుకుంటాను. నేను అంటే మా ఆఫీస్ నుంచి మాత్రం అందరికీ, ఐఎన్పిఆర్ నుంచి మాత్రం అందరికీ సమాచారం ఇస్తున్నాం. ఎక్కడ లోపం జరిగిందో నేను తెలుసుకుంటాను. నేను
కమిషనర్ గారు కూడా ఆయన
ఇప్పుడు బిగ్ మీడియాని ఎలా క్రియేట్ చేసి దాంట్లో కొంతమందిని ఎలిమినేట్ చేయడం అది ఐఎన్పిఆర్.
డైరెక్టర్ గారికి కానీ సమాచారం లేదు.
ఆయన మీకు సమాచారం లేదు సార్.
సమాచారం.